ఈరోజు వీడియో వచ్చేసి బీరకాయ పాలు పోసి కర్రీ చేస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం ఈ కర్రీ అంటే. కొంచెం హెల్దీగా అనమాట, హెల్దీగా చేసుకుందాము. నువ్వుల పొడి వేసి పాలు పోసి హెల్దీగా చేసుకుందాం BeerakayaCurry. ఎండుమిర్చి చేస్తున్నాను. అలాగే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇదిగోండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకుందాం. వెల్లుల్లి రెబ్బలు బాగుంటాయండి మనం తినేటప్పుడు. ఇప్పుడు ఇందులో సాల్ట్ కూడా వేసుకుందాం. సాల్ట్ వేస్తే ఉల్లిపాయ తొందరగా మగ్గిపోద్ది. అలాగే కరివేపాకు. ఈలోపు మనం నువ్వులు ఫ్రై చేసుకుందామండి. డ్రై రోస్ట్ చేసేసుకుందాం. ఇంకో రోస్ట్ అయిపోయినాయండి. ఇలా పౌడర్ చేసేసుకున్నాను నువ్వులంతా. బాగా హైలో పెట్టుకొని ఇందులోనే మిగిలిన ఉప్పు, పసుపు వేసేస్తున్నా. అలాగే ధనియా పౌడర్ అండి. అసలు ఇంట్లో చేసుకుంటానండి నేను, ఎంత మంచి వాసన వస్తుందంటే. సేపు ఇలాగే వేపేసుకుందాం బాగా. ఇదిగోండి, బాగా వాటర్ అంతా పోయి వేగిపోయింది. ఇదిగోండి చూడండి, అసలు వాటర్ అనేది లేదు. పోసేస్తున్నా పాలు. ఫుల్ స్పూను నువ్వుల పొడి వేస్తున్నానండి. ఇదిగో అంతే, ఒక్క స్పూన్ చాలండి. ఇప్పుడు దాకా హైలో పెట్టి వేపాను. ఇప్పుడు సిమ్లో పెట్టేసి కొంతసేపు మగ్గనిద్దాం. చూద్దామండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసేసుకుందాం. చపాతీలో కూడా చాలా బాగుంటుందండి ఇది. చపాతీ, పుల్కా, రైస్ అయిపోయింది. ఇంకా డిష్ అవుట్ చేసేసుకుందాం అంట. ఇప్పుడు ఇలా కూరలో బాగా నూనె ఎక్కువైపోయింది అనుకోండి, ఒక్కోసారి ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది కదా. ఆ తేలినప్పుడు మనము కొంచెం పాలు, కాసిన పాలు కొంచెం వేసి ఉడకనిచ్చామనుకోండి, మనకు అసలు ఆయిలే కనిపించదు అనమాట. కర్రీ టేస్ట్ కూడా వస్తుంది. మనం గుజ్జు కూరలు వండినప్పుడు నూనె అలా తేలుతూ ఉంటుంది కదండి, వాటిల్లో కొంచెం పాలు వేసి కనుక మళ్ళీ ఉడకపెట్టేస్తే టేస్ట్ ఉంటుంది, మీకు ఆయిల్ ఎక్కడ కనిపించదు. అది ఓన్లీ వెజ్లకేనండి, నాన్ వెజ్ ఐటమ్స్ కాదు. సూపర్ అండి, అసలు ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. ఎంత టేస్టీగా ఉందంటే అల్టిమేట్, అంత బాగుంది.